ట్రంప్ టారిఫ్ దెబ్బకు ఏపీలోని రొయ్యల రైతులు విలవిల్లాడుతున్నారు. సుంకాల భారం తలుచుకొని రైతులు ఫీజులు ఎగిరిపోతున్నాయి. స్వయంగా ఏపీ సీఎం చంద్రబాబు జోక్యం చేసుకోక తప్పలేదు. ట్రంప్ ఎఫెక్ట్ ఇలానే కొనసాగితే సంక్షోభం తప్పదని భావిస్తున్న ముఖ్యమంత్రి ఈ సమస్య పరిష్కారానికి కేంద్రం జోక్యం చేసుకోవాలని కోరారు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్కు లేఖ రాశారు కూడా. వాస్తవానికి మన దేశం నుంచి అమెరికాకి ఎగుమతయ్యే ఆహార ఉత్పత్తుల్లో రొయ్యల శాతమే తొంభై శాతం వరకు ఉంటుంది. వీటిపై ఇరవై ఆరు శాతం దిగుమతి సుంకం విధించడంతో ఆక్వా రైతులు తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి. ఇదే సమయంలో అమెరికాకు చేరువలో ఉన్న ఈక్వెడార్పై అమెరికా విధిస్తున్న పన్ను పది శాతమే. ఇప్పటికే ఈక్వెడార్ నుంచి తీవ్ర పోటీ ఎదుర్కొంటున్న భారత ఆక్వా రంగానికి తాజా పరిణామాలు కోలుకోలేని దెబ్బే. భారత్ నుంచి సముద్ర ఆహార ఉత్పత్తులను వియత్నాం, థాయిలాండ్, జపాన్ దేశాలు కొనుగోలు చేసి వాటిని ప్రాసెసింగ్ చేసి అమెరికాకు ఎగుమతి చేస్తాయి. ఇప్పటికే అమెరికా నుంచి అధిక పన్నుల భారం ఎదుర్కొంటున్న ఆయా దేశాలు భారత్ నుంచి ఆర్డర్లను రద్దు చేస్తున్నాయి. ఇప్పటికే గతంలో ఇచ్చిన ఆర్డర్లకు అనుగుణంగా ఉత్పత్తులను ప్యాక్ చేసి కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ చేశారు. కొత్త నిబంధనలతో వాటి పరిస్థితి డోలాయమానంగా మారింది. ప్రస్తుతం ఉన్న టారిఫ్ల ప్రభావాన్ని అంచనా వేసేందుకు ఏపీ మత్స్యశాఖ అమరావతిలో రాష్ట్ర స్థాయి సదస్సు ఏర్పాటు చేసింది. ఏపీలోని ఆక్వా రైతులను గట్టెక్కించేందుకు ఉన్న అవకాశాలను చర్చించడమే ఈ సమావేశం ఎజెండా. కౌంట్ల వారీగా రొయ్యపై కిలో నలభై రూపాయల వరకు ధర తగ్గిపోతోందని గగ్గోలు పెడుతున్నారు రైతులు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ భార్గవ్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Bhargav. Yes Bhargav.
Yes Murali, అటు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఆక్వా వ్యవసాయ రంగంపై కూడా తీవ్ర సంక్షోభం దిశగా ట్రంప్ నిర్ణయం అనేది కూడా ఉందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ నుంచి అత్యధికంగా కూడా ఆక్వా ఎగుమతులు జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ రైతుల నుంచి అయితే తీవ్ర ఆవేదన ఈ రోజు బయటకు వస్తుంది. ఇప్పటికే అటు పశ్చిమ గోదావరి జిల్లా రాష్ట్రంలోనే అత్యధికంగా ఇక్కడ ఆక్వా సాగు జరుగుతుంది. లక్ష ఇరవై వేల ఎకరాల్లో కూడా ఇక్కడ రొయ్యలు కూడా పండిస్తున్నారు. ప్రధానంగా ఈ రొయ్యల్లో పెద్ద కౌంట్ అంటే ఇరవై ముప్పై నలభై కౌంట్లు అన్ని కూడా అమెరికాకు ఎగుమతులు అవుతుంటే ఈ రోజు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో ప్రతి కౌంటుపై అంటే వంద కౌంటుపై కూడా ఈ రోజు ధర తగ్గించి ఒక కేజీకి నలభై రూపాయలు తగ్గించి కంపెనీలు ఈ రోజు తక్కువ రైతులకు మొత్తంలో కూడా మట్ట చెప్తూ ఉండడం రైతులను తీవ్ర ఆగ్రహానికి గురి చేసింది. ఇప్పటికే రైతులు దశల వారీగా కూడా సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఈ రోజు పాలకొల్లులో కూడా పాలకొల్లు, ఆచంట, నర్సాపురం మూడు నియోజకవర్గాల రైతులు కూడా జయభరత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం ఆధ్వర్యంలో కూడా ఈ రోజు సద సదస్సు నిర్వహించారు. తమ డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం ముందు నిర్వహించేందుకు ఒక తీర్మానాన్ని కూడా పెట్టుకున్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కంపెనీలతో చర్చలు జరిపి తమకు రెండు వందల యాభై రూపాయల మద్దతు ధర కనుక ప్రకటించకపోతే వచ్చే సీజన్ అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మూడు నెలల పాటు కూడా క్రాప్ హాలిడే ఆక్వాకు ప్రకటిస్తామని కూడా ఒక అల్టిమేటాన్ని జారీ చేయడం ఈ రోజు చర్చనీయాంశంగా మారింది. అంటే రైతులు సైతం గతంలో పశ్చిమ గోదావరి జిల్లాలో వ్యవసాయ పంటలు అంటే ప్రధానంగా వరి క్రాప్ హాలిడే ప్రకటించడం చూసాం. ఇప్పుడు ఆక్వా రైతులు కూడా క్రాప్ హాలిడే ప్రకటించడం అనేది కేవలం రైతులకే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థపై కూడా ఈ ప్రభావం చూపుతుంది. కాబట్టి దీని మీద కూడా అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో ఇంకా ఎగుమతులు ఎక్కడా నిలిచిపోలేదు, ఎక్కడా కూడా డిమాండ్ తగ్గట్టు సప్లై ఉంది అన్ని చోట్ల కూడా. కానీ కంపెనీలు మాత్రం ఈ రోజు సిండికేట్ అయ్యి ప్రస్తుతం ఆ రైతు ధర తగ్గిస్తున్నాయంటూ కూడా వారు ఆరోపణలు చేసిన పరిస్థితి ఉంది. రేపు తొమ్మిదవ తేదీ పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో కోట్ల ఫంక్షన్ హాల్లో కూడా అటు భీమవరం చెందినటువంటి కీలక నేతలందరూ కూడా ఆక్వా రైతు సంఘం నేతలు ఒక సదస్సును ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ సదస్సుకు అప్సడా వైస్ చైర్మన్ ని అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కీలక మంత్రుల్ని కానీ ఎమ్మెల్యేలను కూడా వారు ఆహ్వానించడం జరిగింది. రైతులు పడుతున్నటువంటి సమస్యలు ఎప్పటి నుంచి కూడా ఆక్వాజోన్, నానా ఆక్వాజోన్ కానీ, అప్సడా నిబంధనలు కానీ, ఆ కంపెనీలు విధిస్తున్నటువంటి షరతులు కానీ, వారు చేస్తున్నటువంటి దోపిడీ కానీ, ప్రధానంగా ఫీడ్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలు ఇచ్చినప్పుడు కూడా ఆ రాయితీని రైతులకు మాత్రం ఫీడ్ కంపెనీలు ఇవ్వకపోవడం పట్ల వారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ సదస్సుకు పిలుపునివ్వడం జరిగింది. ఈలోగానే ట్రంప్ నిర్ణయం తీసుకోవడం పెద్ద ఎత్తున మరింత వ్యాప్తంగా కూడా నష్టం కలగడంతో వీటన్నిటిని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు, తద్వారా కేంద్రం దృష్టికి కూడా తీసుకువెళ్లేందుకు రేపు తొమ్మిదవ తేదీన ఉండి నియోజకవర్గంలో కూడా ఈ సదస్సు జరగబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు, ఆక్వా రైతులు ఈ సదస్సుకు తరలి రాబోతుందని తెలుస్తుంది. ఎందుకంటే అటు ఆక్వా రంగంలో రా ప్రధానంగా రొయ్య నుంచే ఎక్కువ కూడా రాబడి వస్తుంది రైతులకు కానీ అటు దేశ ఆర్థిక వ్యవస్థకు కానీ. అయితే దానిపై ఈ రోజు ప్రభావం చూపించే విధంగా కంపెనీలు వ్యవహరిస్తున్నాయి, సిండికేట్ అయిపోయి అనేది ఒక ఆరోపణ ఈ రోజు రైతుల నుంచి వినిపిస్తున్న నేపథ్యంలో వారందరూ కూడా తమ సమస్యలన్నీ కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి పెట్టబోతున్నారు. రేపు ఎల్లుండి తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఉండిలో కూడా ఈ సమావేశం ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఇప్పటికే అటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మత్స్యశాఖ అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో సుబ్బరాజు కానీ, యువరాజు కానీ వీరందరూ కూడా వెళ్ళి ఆ సమస్యలు చెప్పేందుకు కూడా ఇప్పటికే అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరి ప్రభుత్వం నుంచి వారందరూ కూడా వస్తారా, వీరి సమస్యలు ఏ విధంగా ఆలోచిస్తారని కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది మురళి.
ఎస్, దీనికి సంబంధించి ఫీడ్కి సంబంధించిన వాటికి కూడా ధరలు తగ్గించాలనేటువంటి ఒక డిమాండ్ కూడా రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటుందా? ఆ అంశాలకి సంబంధించి కూడా ఏమైనా చర్చ జరుగుతోందా దీని మీద భార్గవ్?
ఎస్, ఖచ్చితంగా కూడా. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫీడ్ కు సంబంధించి గతంలోనే పెద్ద ఎత్తున కూడా రాయితీలు ఇవ్వడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు శాతం వరకు కూడా రాయితీ ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఆ రాయితీ రైతుల వరకు మాత్రం చేరడం లేదు. కేవలం ఫీడ్ కంపెనీలు తమ జేబులో వేసుకునేందుకే ఈ రాయితీని అయితే వాడుకుంటున్నాయి. ఎందుకంటే ఎంఆర్పి ధర నాలుగు వందల రూపాయలు ఉంటే దాని మీద ప్రభుత్వం రాయితీ తగ్గించిన తర్వాత కూడా నాలుగు వందల రూపాయలను కూడా ఫీడ్ అంటే మేతలు, రొయ్యల మేతలు ఏవైతే ఉంటాయో దానాకు సంబంధించి వాటన్నిటిని కూడా కంపెనీలు వసూలు చేస్తూ కంపెనీలు సొమ్ము చేసుకుంటున్నాయి తప్ప రైతులకు ఏమాత్రం కూడా రాయితీని అందించడం లేదు అనేది కూడా ప్రధాన ఆరోపణ. అది గనక రాయితీ గనక రైతుల దాకా చేరితే ఈ రోజు ఇప్పటికే కుదేలైపోయినటువంటి ఆక్వారంగం ఈ పాటికి కోలుకుని ఉండేటువంటి పరిస్థితులు ఉండేది. ఒకేసారి మరి కరోనా లాంటి విపత్తు కానీ ఇప్పుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు జరిగినప్పుడు ఏమైనా ఆటుపోట్లు ఎదురైనా సరే తట్టుకునేందుకు నిలబడేందుకు ఒక శక్తి రైతులకు ఉండేది. దాదాపు ఎన్నో ఏళ్లుగా కూడా వీరు పోరాటాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ ఫీడ్ ధర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగ్గించినా కంపెనీలు తగ్గించకపోవడం, దీనికి కంపెనీలతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చర్చలు జరపకపోవడం, సరైన సానుకూలత నిర్ణయాలు కంపెనీల నుంచి కూడా తీసుకురాకపోవడం, ఒకవేళ
రైట్, ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడటానికి భీమవరం ఆక్వా రైతు సంఘం నాయకులు యువరాజు వారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. యువరాజు గారు నమస్తే.
ఆ, నమస్తే అండి.
సో ఏంటి దీనికి సంబంధించి రొయ్యల ఎగుమతులన్నీ కూడా కంప్లీట్గా ఆగిపోయినటువంటి ప్రస్తుత పరిస్థితి, ట్రంప్ టారిఫ్ దెబ్బలతోటి మీరు ప్రధానమైనటువంటి డిమాండ్లు ప్రభుత్వం ముందు ఏమేమి పెడుతున్నారు? ప్రభుత్వం దీనికి సంబంధించి అంటే గతంలో కూడా ఆక్వా రంగానికి సంబంధించి చేయూతకు సంబంధించి కావచ్చు, లేకపోతే కరెంటు రెండు వందల యూనిట్లకు సంబంధించి కావచ్చు, రకరకాల డిమాండ్లు అయితే పెట్టినటువంటి పరిస్థితి. వాటి అమలులోని ఇంత జాప్యం జరుగుతుంటే ఇప్పుడు పూర్తిగా అంతర్జాతీయ స్థాయి సమస్యగా మారింది. మరి వీటి విషయంలో ప్రభుత్వం త్వరితగతిన స్పందిస్తుందా, చర్యలు తీసుకుంటుందా అంటే ప్రభుత్వం నుంచి మీకు ఎటువంటి స్పందన ఉంది?
ఆ, ఆ, నమస్తే అండి ప్యానెల్లో ఉన్న సభ్యులకి. ఆల్రెడీ కోవిడ్ సంక్షోభం తర్వాత రొయ్యల పరిశ్రమ కుంటుపడిందండి. సన్న చిన్న చిన్నకారు రైతులందరూ కూడా ఆల్రెడీ కల్చర్ నుంచి దూరంగా అవడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా ఇప్పుడున్నటువంటి విధానాల వల్ల వెనక్కు అడుగు వేసే సందర్భం ఏర్పడింది. ప్రస్తుతం పరిస్థితిలో గత మూడు రోజులుగా ఈ సంక్షోభం ఏంటంటే అమెరికా నుంచి ట్యాక్స్ విధించారు అనే నెపంతో, అంటే మన దేశీయ ఉత్పత్తులు అమెరికాతో పాటు ఇంకా చాలా కంట్రీలకి మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నామండి. అయితే కేవలం అమెరికా ట్యాక్స్ విధించిందనే నెపంతో మిగిలిన దేశాలకి కూడా మనం సప్లై చేస్తున్నాం. కానీ అమెరికాకి పె- పెద్ద count thirty count, forty count, twenty count వంటి పెద్ద కౌంట్లు మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నామండి. అయితే దాన్ని అదునుగా చేసుకుని ట్యాక్స్ అనే ట్రంప్ ట్యాక్స్ అనే భూతద్దంలో చూపించి చిన్న రొయ్యలు అంటే వంద కౌంటు కానీ ఇటువంటి రొ- రొయ్యల ధరలు కూడా ఫార్టీ రూపీస్ తగ్గించడం అనేది చాలా దారుణం. ఎగుమతిదారులు ఖచ్చితంగా రైతులకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే చైనా కానీ ఇటు జ- పశ్చిమ ఆసియా కానీ దక్షిణాసియా కానీ వేరే కంట్రీలకు మనం ఎగుమతి చేస్తున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఎగుమతిదారులు రైతులకు సమాధానం చెప్పాల్సిన సందర్భం ఉంది.
రైట్, ఎస్, మాట్లాడదాం దీనికి సంబంధించి యువరాజ్ గారు. ఎస్, వీర రైట్, మన్నం కోటేశ్వరరావు గారు ఉన్నారు, వారితో కూడా ఒకసారి మాట్లాడదాం.
నెక్స్ట్ అండి.
ఎస్, ఒక నిమిషం యువరాజ్ గారు. ఎస్, మన్నం కోటేశ్వరరావు గారు ఉన్నారు. కోటేశ్వరరావు గారు నమస్తే. ఎస్ కోటేశ్వరరావు గారు, మీ ఆడియో వినిపించట్లేదు, మ్యూట్లో ఉన్నట్టున్నారు, అన్మ్యూట్ చేయండి ఒకసారి ప్లీజ్.
Okay okay ఇప్పుడు మన యువరాజ్ గారు చెప్పిన మాట నూటికి నూరు పాళ్ళు వాస్తవం.
yes.
ఎందుకంటే మన దేశానికి లేకపోతే అమెరికాకి ఈ పన్నుల వ్యవహారం ఉంది తప్ప మిగిలినటువంటి దేశాలకి మన మధ్య ఎలాంటి పంచాయతీ లేదు. ఆ దేశాలు ఏవి కూడా మన మీద పన్నులు విధించలేదు. అందుకని దళారులుగా ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా ప్రైవేటు వ్యాపారులు మీద ఎలాంటి నియంత్రణ లేని కారణంగా రైతులు అంటే ఆక్వా రైతులు లేదా చేపల రైతులు పెద్దవాళ్లే అయినప్పటికీ వాళ్ళు కూడా ఏమి చేయలేనటువంటి ఒక నిస్సహాయ స్థితి ఇవాళ ఆ, ఈ రంగంలో ఉన్నదనేది ముందుగా మనం గమనించాలి. ఎందుకంటే ఎగుమతి చేసేటువంటి వాళ్ళు ఎవరు ఈ రైతులు కాదు, వీళ్ళలో ఎవరైనా ఒకరు అరా ఉంటే ఉండొచ్చు, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఇదే సమస్య ఎదురవుతాం.
అవును.
అందుకని మిగిలినటువంటి దేశాలకు మరి ఏమీ లేనప్పుడు అమెరికా ట్యాక్స్ పేరుతోటి, ట్రంప్ ట్యాక్స్ పేరుతోటి ఈ విధంగా దిక్కువేయడం అనేటువంటిది దోపిడీ తప్ప, పక్కా దోపిడీ, నిలువు దోపిడీ అంటాము, అది తప్ప మరొకటి లేదు. అయితే ఈ సమయంలో మరి ఈ ట్రంప్ ట్యాక్స్ని ఏం చేయాలి ఏమిటి అనేటువంటి విషయానికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు దాని గురించి ఏదో చర్యలు తీసుకోవాలని ఏదో కళ్ళనీళ్లు తుడిచే విధంగా మాట్లాడుతున్నారు. ఏం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు? వాళ్ళ నాయకుడిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఇంతవరకు నోరు విప్పరు. ఒక్క ఆక్వా ఆక్వా రంగమే కాదు కదా, ఔషధ రంగం మొత్తం పరిశ్రమలు కూడా వాటి వాళ్ళ వాటాలు అవన్నీ కూడా కుదేలైపోయినాయి. ఇవాళ స్టాక్ మార్కెట్ మొత్తం అంతా రక్తపాతం అంటారే, ఆ విధమైనటువంటి రక్తపాతం జరుగుతూ ఉంటే మరి నరేంద్ర మోడీ గారు నోరు విప్పరు.
అవును.
నోరు విప్పకపోగా ఇంకా అమెరికా నుంచి రైతాంగానికి హానికరమైనటువంటి దిగుమతులు, అవి మొక్కజొన్నలు కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఈ వ్యవసాయ రంగం లేదా వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా దిగుమతి చేసుకోవడానికి, అదేవిధంగా ఆ దేశాల మీద ఇప్పటి వరకు విధిస్తున్నటువంటి పన్నుని నామమాత్రంగా వేయడానికి కూడా సంప్రదింపులు జరుపుతున్నారనేటువంటి వార్తలు ఒకవైపు వస్తున్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు అదే ఎన్డీఏలో ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఆయన చెప్పిన దాని ప్రకారమే ఒక ప్రధానమైనటువంటి ఎగుమతి రంగం లేదా రాష్ట్రానికి దేశానికి పెద్ద మొత్తంలో తెచ్చేటువంటి ఆదాయం తెచ్చేటువంటి ఈ రంగం ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు? ఒక ప్రకటన చేస్తే సరిపోతుందా?
అది ఇది సమస్య, ఇవాళ సమస్య. ఆయనేమో మాట్లాడరు, కేంద్రంలో ఉన్న పెద్ద మనిషి నరేంద్ర మోడీ గారేమో మాట్లాడరు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంత మొత్తుకున్నా వీళ్ళు చేసేది ఏమీ లేదు, వీళ్ళకి ఏం అధికారాలు ఏమీ లేవు. మరి ఏమిటి ఇప్పుడు ఎన్నికల సందర్భంగా గోదావరి జిల్లాలన్నిటి తిరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లేకపోతే వీళ్ళ ఈ కూటమి నాయకులు ఎవ్వరూ ఇప్పుడు ఎక్కడ కనపట్టలేదు. అందుకని దీన్ని తక్షణమే ఆ మేరకు ఎంత మేరకైతే ఈ సంక్షోభం రాకముందు కనీసం ధరలు ఉన్నాయో ఆ మేరకైనా కానీ ఏదో ఒక రూపంలో ఈ ఆక్వా రైతులందరికీ కూడా కాంపెన్సేట్ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తుందా లేదా అన్నదే ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్య అనేది నా అభిప్రాయం.
సార్, ఇప్పటికిప్పుడు వచ్చినటువంటి సమస్య కాకపోయినప్పటికీ కోటేశ్వరరావు గారు, అంటే ఇప్పుడంటే ఎక్కువ వినిపిస్తోంది కానీ గతంలో కూడా ప్రధానమైనటువంటి డిమాండ్లు చాలా వరకు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ప్రోత్సాహకాలు కావచ్చు, లేకపోతే ఇచ్చినటువంటి కరెంటు యూనిట్లకు సంబంధించి కావచ్చు, ఉచిత కరెంటు, వీటన్నిటికి సంబంధించి కూడా ఎన్నో డిమాండ్స్ పెట్టినప్పటికీ కూడా అవే సార్ట్అవుట్ అవ్వలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన సమస్య ఒక కొలిక్కి వస్తుందా అనేటువంటి సందేహాలు, దీనికి ఏం చెప్తారు మీరు?
అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా ఈ సమస్య గురించి మన ఛానల్లోనే డిస్కస్ చేశాం. రైతులు పెట్టినటువంటి విద్యుత్ రాయితీల గురించి, వాటన్నిటిని గురించి ఆయన ఏ విధంగా రైతులను ఇబ్బంది పెట్టారు అనేటువంటిది మనం చూసాం. అందువలన అప్పుడు ఒక సమస్య అయితే అదే సమస్యలు ఇప్పటికీ ఏదో ఒక రూపంలో కొనసాగుతున్నాయి. ఇది కొత్త సమస్య. ఇప్పుడు గోరు చుట్టు మీద రోకట్ పోటు అన్నట్టుగా ఇది మార్కెటింగ్ సమస్య. ఇది ఇప్పుడు అసలు మా మామూలుగానే రొయ్యల సాగు అంటే అది ఒక విధంగా ఒక గ్యాంబ్లింగ్. ఎందుకంటే రొయ్యలకి ఎప్పుడే జబ్బు వస్తుందో, ఎప్పుడు మొత్తం అంతా కూడా ఆ నాశనం అయిపోతాయో తెలియనటువంటి పరిస్థితి. అటువంటిది ఇంట్లో పిల్లల కంటే కూడా ఇంట్లో పిల్లల కంటే కూడా రొయ్యల్ని కంటికి రెప్పలాగా ఆ చెరువుల దగ్గర ఉండి చూసుకోవడం అనేటువంటిది అందరికీ తెలుసు, ఆ రంగం గురించి తెలిసినటువంటి వాళ్ళకి. అటువంటి రొయ్యలు లేకపోతే చేపలు ఇటువంటి ఈ ఉత్పత్తులకు సంబంధించి మార్కెటింగ్ సంక్షోభం తలెత్తినప్పుడు మరి ఏమిటి ప్రభుత్వాల బాధ్యత ఏమిటి? లక్షలాది మంది గోదావరి కోస్తా జిల్లాలో లక్షలాది మంది దాని మీద పెట్టుబడులు పెట్టినటువంటి, కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టినటువంటి రైతులు కావచ్చు, లేదా ఉపాధికి ఆధారపడినటువంటి కార్మికులు కావచ్చు, ఇతర రైతులు కావచ్చు, దాని మీద ఆధారపడినటువంటి ఇతర ఔషధాలు, ఈ మార్కెటింగ్ ఇది కూడా చిన్న విషయం ఏం కాదు కదా కోస్తా ప్రాంతాల్లో.
అవును అవును
అందుకని ఇటువంటి దాని మీద తక్షణమే ఎందుకని ఉపశమనం కలిగించే విధమైనటువంటి చర్యల గురించి మాట్లాడకుండా తాట తీస్తా తోలు ఓలుస్తా అని చెప్పినటువంటి వాళ్ళు ఎవరేం మాట్లాడరు. లేదు కేంద్రంలో మాకు పలుకుబడిందని చెప్పినటువంటి వాళ్ళు ఒట్టి కబుర్లు తట్టి కాలక్షేపం చేస్తున్నారు. ఏమిటి అనేటువంటిది ఇవాళ వేధిస్తున్నటువంటి సమస్య.
ఎస్, మాట్లాడదాం ఒకసారి దీనికి సంబంధించి. ఇక వీరవల్లి చంద్రశేఖర్ గారు, భీమవరం ఆక్వా రైతు సంఘం నాయకులు, వారు కూడా ఉన్నారు. చంద్రశేఖర్ గారు నమస్తే. చంద్రశేఖర్ గారు వినిపిస్తోందా? ఎస్, మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేయండి.
ఎస్, వినిపిస్తుందా చంద్రశేఖర్ గారు? ఎస్, యువరాజ్ గారు.
నమస్తే.
ఎస్ ఎస్ ఈ ఫీడ్కి సంబంధించి కూడా గతంలో కూడా తగ్గింపు చర్యలు చేపట్టాలి, వీటికి సంబంధించి కూడా ఎక్కువగా వసూలు చేస్తున్నారనేటువంటి మాటలు పదే పదే విన్నటువంటి వినిపించినటువంటి పరిస్థితి ఉంది కదా. దానికి సంబంధించి అయినా సరే ఎంతలో కొంత ఊరట కల్పించేటువంటి పరిస్థితి అయినా ఉందా ఇప్పుడు?
ఫీడ్ ఫీడ్ విషయంలో రైతుని నిట్ట నిలువునా దోచుకుంటున్నారండి. దానికి ఉదాహరణ ఏంటంటే మే రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండు యాభై ఉన్నటువంటి ఫీడ్ బ్యాగ్ ధర ఇరవై రెండు మే వచ్చేసరికి ఒక సంవత్సరంలో ఇరవై ఏడు యాభై చేశారండి. అంటే ఒక టన్నుకి ఇరవై వేలు పెంచారండి.
ఓకే.
అప్పుడు రైతు సంఘాల నాయకులుగా రైతులుగా మేము అడిగితే వాళ్ళు చెప్పిన కారణాలు ఏంటంటే సోయాబీన్ పెరిగింది, ఫిష్ ఆయిల్ పెరిగింది, దానికి తగ్గట్టుగా రేట్ రేట్లు పెంచుకుంటూ వెళ్ళారండి. ఒక సంవత్సరంలో కోవిడ్ ఒకవైపు కోవిడ్ సంక్షోభంలో నుంచి ఉన్నప్పుడు ఫీడ్ ధరలతో ఇంకా ఇంకా రైతును చంపే ప్రయత్నం చేశారు.
ఓకే.
అయితే గత రెండు సంవత్సరాలుగా కూడా అదే అదే ధరలు వసూలు చేస్తూ వచ్చారండి. ఇప్పుడు ప్రజెంట్ సోయాబీన్ అప్పటి తొంభై రూపాయలు ఉన్న సోయాబీన్ ఇవాళ ముప్పై తొమ్మిది రూపాయలకి పడిపోయిందండి.
ఓకే.
ఫిష్ ఆయిల్ ధరలు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ తగ్గింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఫీడ్ యాజమాన్యాలు రైతుకు సపోర్ట్ చేయడం కోసం కనీసం మినిమంలో మినిమం ఇరవై వేల రూపాయల టన్నుకి తగ్గించ తగ్గించాలి. తగ్గించే వెసులుబాటు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతే మేత తయారీలో ఉపయోగించే ముడి సరుకుల మీద దిగుమతి చేసుకునే సుంకాలను కూడా కేంద్ర మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ లో ప్రవేశపెట్టినప్పటికీ కూడా ఇదే ఎగుమతిదారులు, ఇదే ఫీడ్ కంపెనీ యజమానులు మరి ఈ రోజు అమెరికా పేరు చెప్పి అదే ఒకే రోజులో రేట్లు తగ్గించిన మీరు కేంద్ర ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా సోయాబీను ఫిష్ ఆయిల్ తగ్గినప్పటికీ కూడా మరి ఒకే రోజులో మేత ధర ఎందుకు తగ్గించలేదు?
అవును.
రెండు సంవత్సరాలుగా కనీసం అడుగుతుంటే రైతుల్ని ఇవాళ రైతులు రోడ్డు మీద వచ్చారంటే కారణం ఒకటి సరైన మద్దతు ధర దక్కకపోవడం, రెండు మేత ధరలు మేత ధరలు తగ్గించకపోవడం.
అవును అవును. అంటే ఈ ఈ తూర్పు ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువగా కూడా ఆక్వారంగం మీద ఆధారపడినటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. ఉత్పత్తి ప్రతి నెల ఎంత ఉంటుంది? ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కరోనా తర్వాత మీరు తగ్గిపోయిందనేటువంటి మాట కూడా చెప్పారు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కంప్లీట్గా క్రాప్ హాలిడే కూడా ప్రకటించేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒకవేళగానే అలా చేస్తే ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి తర్వాత?
ఇప్పుడు ప్రజెంట్ అండి ఇప్పుడున్న క్రైసిస్ నుంచి బయటపడాలంటే మాకు ఒక నమ్మకం అంటూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆయన దగ్గరలో ఇప్పుడు ప్రజెంట్ కాన్క్లేవ్ కూడా పెట్టి రైతులతో గత నెల క్రితం మాకు ఇచ్చిన సందేశం ఏంటంటే, మన ఆక్వా రంగం మీదకి ప్రథమ ప్రాధాన్యం ఇస్తాం, దీన్ని ఇంకా థర్టీ పర్సెంట్ గ్రోత్ తీసుకెళ్దాం అని చెప్పారు. మాకు ఆయన విజన్ మీద నమ్మకం ఉంది కాబట్టి ఆయన చొరవ తీసుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఈ విదేశీ సుంకాలు ఏదైతే ఉన్నాయో దాని మీద అర్జెంట్ గా చర్చలు జరిపి దానికి రైతుకు ఎందుకంటే ఏ రంగంలోనే చూస్తే ట్యాక్స్లు పెరిగినాయి అంటే కన్జ్యూమర్ మీద పడుతుందండి ఇప్పుడు. కానీ ఆక్వా రంగంలో ఇక్కడ మీరు చూస్తే ట్యాక్స్లు పెరిగిన వెంటనే ప్రొడ్యూసర్ ఇక్కడ రైతు మీద భారం వేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోవాలి.
Okay
ఆక్వా రంగంలో సార్ నాలుగు నాలుగు సెక్టర్లు ఉన్నాయండి. అందరూ బాగుంటేనే ఈ ఆక్వా రంగం బాగుంటుంది. ఒకటి సీడ్ సప్లై చేసే హ్యాచరీలు కానీ, రెండు పండించే రైతు కానీ, మూడు ఫీడ్ యాజమాన్యాలు కానీ, లేదంటే నాలుగు ఎక్స్పోర్టర్స్ కానీ. ఈ నలుగురిని సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వం కొన్ని రాయితీలు ఇస్తే ఈ రంగం ముందుకు వెళ్తుందండి.
okay ఎస్
సో దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకుని ఈ ఈ రైతుని ఆపదలో ఉన్న రైతుని ఆదుకోవాలని మా రైతు సంఘం తరఫున కోరుతున్నాను.
yes ఎస్ మాట్లాడదాం దానికి సంబంధించి. రైట్, ఇక చంద్రశేఖర్ గారు వినిపిస్తుందా?
నమస్తే అండి.
ఎస్, ప్రస్తుత ఉత్పత్తి ఉత్పత్తి ఎంత మేర ఉంది? దీనికి సంబంధించి ఇప్పుడు టారిఫ్ల పెరుగుదలతోటి దీనికి సంబంధించి ఎంత మేర ఆగిపోయేటువంటి సిచ్యువేషన్, రైతుల ప్రధాన డిమాండ్లు ఏంటి, ఎలా ఉండబోతుంది అసలు?
నమస్తే అండి అందరికీ. సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో టారిఫ్లు ఎలా ఉన్నప్పటికీ ఖచ్చితంగా రైతుకు అనేది నష్టం జరుగుతుందనే విషయాన్ని మనందరం గుర్తించాలి. ప్రభుత్వ పరంగా మాకు రావాల్సినటువంటి విషయాలు ఏంటంటే, మా ముందు మాట్లాడిన యువరాజు గారు చెప్పినట్లుగా ఖచ్చితంగా ఫీడ్ ధరను తగ్గిస్తే మాకు కొంత వెసులుబాటు. టారిఫ్లు అనేవి వీళ్ళు కావాలని చెప్పి మాకు ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాలలో ఎక్స్పోర్ట్స్ అందరూ కూడా సిండికేట్ అయిపోయి మా యొక్క రైతులకు ఇబ్బందులు కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్న పరిస్థితుల్లో ఇందాక చెప్పారు, విదేశీ సుంకాలని దిగుమతి సుంకాలను తగ్గించిందని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయడంలో ఈ యొక్క అధికారులు కానీ వీళ్ళు ఉన్నటువంటి కింద సిండికేట్ అయిపోయినటువంటి ఎక్స్పోర్ట్స్ కానీ దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. ఇవాళ మరి ప్రతీకార సుంకం అని చెప్పి ట్రంప్ గారు పెట్టినటువంటి యొక్క కార్యక్రమం అక్కడ అన్నారో లేదో వెంటనే ఇక్కడ అమలుపరిచి ఈ రోజున రైతులను నానా ఇబ్బందులు గురి చేస్తూ ఒక రోజులోనే ముప్పై రూపాయలు తగ్గించి దానికి తగ్గట్టుగా ఇవాళ బళ్ళు పెడతామంటే కొనుక్కోలేని పరిస్థితి, కొనని పరిస్థితి, ప్లాంట్ వాళ్ళు ఎవరు కూడా తీసుకోవట్లేదు సార్. ఇది తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగించిన పరిస్థితి. ఇది ఆగే సరుకు కాదు, ఇది నిల్వ ఉండే సరుకు కాదండి. ఈ రోజు మనకు తేడా వచ్చిందని పట్టి వెళ్దాం, లేకపోతే రేపటికి సాయంత్రానికే కుళ్ళిపోయి నీటిలోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇటువంటి పరిస్థితులు ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ ప్లాంట్ సిండికేట్ అయిపోయారండి వీళ్ళందరూ. మీరు ఫిష్ ఆయిల్ తగ్గినప్పుడు రేట్లు, సోయాబీన్స్ తగ్గినప్పుడు మా ఖరీదు, షీడ్ ఖరీదును మీరు ఎందుకు, ఫీడ్ ఖరీదును ఎందుకు తగ్గించట్లేదు? అది మీరు తగ్గించాల్సిన బాధ్యత మీకు లేదు. అది మేము అడుగుతుంటే దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఒక్కసారిగా మీరు అందరూ సిండికేట్ అయిన తర్వాత వీళ్ళందరూ కూడా ఒక వాయిస్ వదులుతారు, ఏ రేటు తగ్గిపోతుంది, రేటు తగ్గిపోతుందని.
ఓకే.
వెంటనే రైతులు కంగారు పడతాం. వాళ్ళకి ఈ రోజున బొల్లు పెట్టండి మేము సరుకు పట్టుకుంటామంటే బతులు ఆడుకునే పరిస్థితి వచ్చిందండి. ఇది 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 అన్యాయం అండి.
ఓకే.
వెస్ట్ గోదావరిలో పది రోజుల కింద ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. మేము అందరం అడుగుతున్నాం, ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు వరకు కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను అమలు చేయడంలో అధికారులు ఎందుకు విఫలమవుతున్నారు? ఎక్స్పోర్ట్స్ సీడ్ ఫీడ్ ఫ్యాక్టరీస్ ఉన్న వాళ్ళు ఒక్కలే ఫీడ్ మాకు అమ్ముతూ షీ మా దగ్గర ఉన్న సరుకును వాళ్ళు కొంటున్నప్పుడు వ్యత్యాసం అనేది వాళ్ళు చూపించాలనే బాధ్యత ఉందా లేదు సార్?
అవును.
ఈ విధమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తున్నారు. మేము తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కుటుంబం, అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడెనిమిది నెలలు అంతా సాఫీగా జరుగుతుంది. విజయన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ కూడా ఒక ఎదురులేకుండా వెళ్తున్న పరిస్థితుల్లో
అంటే క్రాప్ ఎస్ చంద్రశేఖర్ గారు, క్రాప్ హాలిడే ప్రకటిస్తాము అనేటువంటి మాట అన్నారంటే ఆక్వా రైతులు ఆక్వా రైతులు ఎప్పుడూ కూడా ఆ మాట వారి నోటి వెంట వచ్చినటువంటి పరిస్థితి లేదు.
రోజున
ఎంతో సహనం కోల్పోయి ఓపిక నశించి అన్నీ అడిగిన తర్వాత ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేనందువల్లే మేము క్రాప్ హాలిడే అనేటువంటి మాట అంటున్నారు. ప్రభుత్వం మీరు ఆ మాట చెప్పిన తర్వాత అయినా స్పందించిందా? ఎస్, రైట్ చంద్రశేఖర్ గారు.
అదే సార్, స్పందన లేదు అని అంటే ప్రభుత్వం అధికారులు స్పందించలేని కారణంగానే రైతులందరూ కలిసి రేపు తొమ్మిదో తారీఖున మేము ఎప్సడా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు రమణారెడ్డి, త్రిపులార్ గారు, మా రామానాయుడు గారు, మా అంజిబాబు గారితో కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది సార్.
ఎస్, ఓకే,
ఆ మీటింగ్లో ఈ యొక్క ఎవరైతే ఎక్స్పోర్ట్ సిండికేట్ అయిపోయి ఉన్నారో, భీమవరంలో దాదాపు ఇరవై తొమ్మిది కంపెనీలు ఉన్నాయి. వీళ్ళందరూ ఒకే మాట, ఇక్కడే కాదండి ఎంటైర్ కోస్టల్ ఏరియాలో ఒక మాట మీద ఉండి మరి వాళ్ళకి దానికి కూడా ఎవరంటే ఆయన అవంతి దాని ప్రొ ప్రొడ్యూసర్ గారు ఉన్నాడు ఒక ఆయన, రవీంద్ర గారు అనుకుంటా.
ఎస్
మరి ఆయన ఇటు ఎక్స్పోర్ట్ సిండికేట్ ఆయనే, మరి ఫీడ్ డీలర్స్కి ఆయనే. ఇటువంటి పరిస్థితుల్లో మాకు న్యాయం జరుగుద్దని మేము అనుకోవట్లేదు సార్, న్యాయం జరుగుద్దని.
ఎస్ ప్లీజ్ చూద్దాం. దీనికి సంబంధించి క్రాప్ హాలిడే క్రాప్ హాలిడే ఇప్పటివరకు కూడా ఆక్వా రైతులు ప్రకటించినటువంటి పరిస్థితి లేదు.
ఇది
బట్ ఆక్వా రైతులు దాదాపుగా ఇటువంటి నిర్ణయానికి వచ్చారు అని అంటే తూర్పుగోదావరి జిల్లాల పర్యటన నేపథ్యంలో ఇటు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆక్వా రైతులతో ఎటువంటి మంతనాలు జరిపారు, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలేంటి, ఆ స్థాయిలో శ్రద్ధ వహించారు. కాబట్టి ఇది జాతీయ స్థాయి సమస్య కాబట్టి మనం ఏం చేయలేకపోతున్నాం అనేటువంటి మాట, మా వంతుగా మేము చేస్తాం అనేటువంటి మాట అయితే చెప్తున్నారు. చూద్దాం ఎటువంటి పరిష్కారం దీనికి లభిస్తుంది, ఆక్వా రైతుల కష్టాలు తీరతాయా లేదా అనేది.
అవును సార్, అవును సార్, వాస్తవానికి వాళ్ళైతే మాకు న్యాయాలని.
రైట్, thank you Chandrasekhar గారు, కోటేశ్వరరావు గారు, యువరాజు గారు.